జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరిగినటువంటి ఒక దారుణమైన సంఘటన గురించి ఇప్పుడు మీకు ఈ న్యూస్ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తా. మధ్యప్రదేశ్లో మన హిందూ అమ్మాయిలను ప్రేమలేకి దించి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసేటువంటి ఒక లవ్ జిహాద్ కేసు ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అయినటువంటి అన్వర్ ఖాద్రి అలియాస్ అన్వర్ దకైత్ హస్తం ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే, హిందూ అమ్మాయిలను వల్లో వేసుకోవడానికి ఈ అన్వర్ ఖాద్రి తన ఇద్దరు అనుచరులైనటువంటి సాహిల్ షేకు అదేవిధంగా ఆల్తాఫ్ ఖాన్లకు లక్షల రూపాయలు ఇచ్చి మరి ఈ లవ్ జిహాద్ తతంగాన్ని నడిపించాడంట. చాలా మంది అంటా ఉంటారు, నిన్నేదో ఒక వీడియోలో ఈయన ఎవరు అమీర్ ఖాన్ కూడా అంటా ఉన్నాడు, అసలు లవ్ జిహాద్ అంటే ఏంది, అది ఇది అని చెప్పి ఈ సుద్దపూస కబుర్లన్నీ చెప్తా ఉన్నాడు. చూడు, కావాలంటే ఇటు న్యూస్ ఈ న్యూస్ చూడండి, అసలు లవ్ జిహాద్ అంటే ఏంది, అది ఎంత దారుణాలకు దారితీస్తుంది అనేది ఈ న్యూస్ చూస్తే అర్థమవుతుంది. అర్థమవుతుందా? అన్వర్ ఖాద్రి వాడి అనుచరులకు డబ్బులు ఇచ్చి హిందూ అమ్మాయిలను వివాహం చేసుకొని ట్రాప్ చేయమని చెప్పి చెప్పి ఆ తర్వాత వాళ్ళను వ్యభిచారంలోకి దింపమని చెప్పేసి ఆదేశించినాడంట. ఈయనకు ఆడబిడ్డలు లేరేమో వీడికి, వీడికి ఆడబిడ్డలు ఉండరా? వాళ్ళు కూడా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుంటారు, వాడు అదే పని చేస్తే వీడికి ఎట్టుంటుంది బాధ? ఏ కాదు, ఏం అన్యాయం చేశారు హిందువులు, ఆ ఏమంత అన్యాయం చేశారు, ఎవరికి ద్రోహం చేశారు, ఏంది దారుణం ఏంది? ఆ ప్రేమ పేరు చెప్పి కాదు వాళ్ళ వల్ల చేసుకోవడం ఏంది, వాళ్ళను కాదు పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ మతం మార్చడం ఏంది, ఆ తర్వాత తీసుకొని పోయి ఏకంగా వాళ్ళని వ్యభిచారంలోకి దింపడం ఏంది? అంత ఘోరమైన పాపం నేరం వాళ్ళు ఏం చేశారు? ఏది హిందువులుగా పుట్టడమే వాళ్ళు చేసిన పాపం నేరమా? అయితే ఇప్పుడు పోలీసులు ఈ ఇండోర్లో జరిగినటువంటి లవ్ జిహాద్ కేసును దర్యాప్తు చేస్తారు. ఈ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అయినటువంటి అన్వర్ ఖాద్రి ప్రస్తుతం పరారీలో ఉండాడియా, పారిపోయినాడు. వాడి కోసం ఇండోర్ పోలీసులు ఇప్పుడు తీవ్రంగా వెతుకుతారు. ఈ కేసులో మొన్న జూన్ పదమూడవ తేదీన జిహాదీ గాళ్ళైనటువంటి సాహిలు అదేవిధంగా అల్తాఫ్ గాళ్లను పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. కాంగ్రెస్ కౌన్సిలర్ అయినటువంటి ఈ అన్వర్ ఖాద్రి నుంచి డబ్బు తీసుకున్నట్టు ఈ ఇద్దరు ముండా కొడుకులు జిహాదీ గాళ్ళు కూడా అంగీకరించారు, ఒప్పుకున్నారు, నేరం ఒప్పుకున్నారు. హిందూ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి తనకు రెండు లక్షల రూపాయలు ఇచ్చినట్టు ఈ సాహిల్ గాడు అనేవాడు ఒప్పుకున్నాడు. అదే సమయంలో తనకు కూడా ఒక లక్ష రూపాయలు వచ్చినట్లు అల్తాఫ్ కూడా ఒప్పేసుకున్నాడు. పని పూర్తయిన తర్వాత మిగిలిన మొత్తాన్ని ఇస్తానని చెప్పేసి ఈ కాంగ్రెస్ కౌన్సిలరు వాళ్ళిద్దరికి కూడా హామీ ఇచ్చాడంట. ఇద్దరు స్టేట్మెంట్లకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు ఒకటి వైరల్ అవుతుంది. ఏమి దారుణం ఇదంతా కూడా, ఏం దారుణం అంటాలే, అబ్బా నాకైతే అర్థమే కావడంలే అసలు. ఓకే, ఈడు ఒకడికేమో రెండు లక్షలు ఇచ్చాడు, ఇంకొకటికేమో లక్ష ఇచ్చాడు, ఇటాటోళ్ళు ఎంతమంది ఉంటారు అసలు? వీడికి ఆ డబ్బులంతా యాడించి వస్తూ ఉంటుంది, ఎవరు ఇస్తూ ఉంటారు? అంటే హిందూ సమాజాన్ని హిందూ ఆడబిడ్డలను చెరసమని చెప్పేసి డబ్బులు ఇచ్చారా? ఇదేనా మతాలు నేర్పిస్తుంది? ఇదేనా నేర్పిస్తుంది అంటాలే. అయితే ఈ వీడియోలో ఈ లవ్ జిహాదీ గాళ్ళు ఏంటంటే ఈ సాహిలు అదేవిధంగా అల్తాఫ్ ఇద్దరు కూడా తమ ఫోన్లో ఇంకొంతమంది హిందూ అమ్మాయిల ఫోటోలు కూడా పోలీసులు చూపించారు. అంటే ఆ లెక్క ప్రకారం వీళ్ళని ఎంతమంది ట్రాప్ చేస్తూ ఉంటారు.
వాళ్ళు సోషల్ మీడియాలో హిందూ ఐడీలను, ఏ అర్థమవుతుందా, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, హిందువుల పేర్లతో ఐడీలు క్రియేట్ చేసుకునేది. ఇకపోతే హిందూ అమ్మాయిలను చూసేది, వాళ్ళు ట్రాప్ చేసేది, తర్వాత వాళ్ళని కలుద్దాం అని చెప్పి పిలిచి నమ్మబలికి వాళ్ళ మీద లైంగిక దాడి చేసేది. ఇప్పుడు అక్కడ జరిగింది కూడా అదే. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా హిందూ అమ్మాయిల పైన లైంగిక దాడి చేశారు. ఆ తర్వాత వాళ్ళ వివాహం చేసుకొని ఇస్లాంలోకి మార్చాలని చెప్పేసి పథకం పన్నట్టు కూడా ఈ లవ్ జిహాద్ గాళ్ళు అయితే ఒప్పేసుకున్నారు. ఈ దారుణం ఇంతటితో ఆగల, ఆ అమ్మాయిలను బలవంతంగా వ్యభిచారులేకి దించమని చెప్పేసి ఈ కాంగ్రెస్ కౌన్సిలర్ ఆదేశించినట్టు ఒప్పేసుకున్నారు. ఆ విషయం కూడా ఒప్పుకున్నారు. ఈ సాహిల్ అనేవాడు కార్ షోరూంలో పనిచేస్తాడు. ఇక అల్తాఫ్ అనేవాడు చెప్పాలంటే పెయింటరు. వీళ్ళు చేసే పనులేంది, వాళ్ళు వాళ్ళు ఏంది ఏంది ఇంతకంటే దారుణం. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎంతమందికి అర్థమవుతుందో, ఇది ఎంతమందికి రీచ్ అవుతుందో నాకు తెలియలే. కానీ అసలు వాళ్ళు చూడండి, ఫేక్ ఐడీలు క్రియేట్ చేసేది ఏంది, హిందూ అమ్మాయిలను ఫే ఈ దొంగ పేర్లు పెట్టుకొని వాళ్ళను లొంగ తీసుకునేది ఏంది, ప్రేమ మంచితనం ఇవన్నీ బొక్క బొచానం పేర్లు చెప్పి ఏంది ఇదంతా కూడా. ఇప్పుడు ఈ ఇద్దరు నిందితుల వాంగ్మూలం ఆధారంగా కాంగ్రెస్ కౌన్సిలర్ అయినటువంటి అన్వర్ ఖాద్రి పైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత పోలీసులు వాడిని అరెస్ట్ చేయడానికి వాడు ఇంటికి పోతే అప్పటికే వాడు పరారైపోయినాడంట. అట్టున్నది పరిస్థితి. ఇప్పుడు పోలీసులు వాడి కోసం వెతుకుతున్నారు. ఏంది దారుణం. అయితే ఈ తతంగం అంతా కూడా ఎట్లా బయటకు వచ్చింది చెప్పానా, ఈ సాహిల్ షేక్ అనేవాడు, అదేవిధంగా ఈ అల్తాఫ్ ఖాన్ అనేవాడు ఒక బహిరంగ ప్రదేశంలో, అర్థమవుతుందా, ఒక హిందూ అమ్మాయిని కలవడానికి పోయినప్పుడు బజరంగ్ దళ కార్యకర్తలు వాళ్ళని గుర్తించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వాళ్ళ విషయం అర్థమైంది. ఎందుకంటే ఇటాటి ఎన్ని చూసి ఉంటాం మనమా. ఇక్కడ మరొక దారుణమైన విషయం ఏంటంటే, నిందితుల్లో ఒకటి ఫోన్లో చాటింగ్లో వాడు ఏం చేశాడు తెలుసా, జిహాదీగాడు, నేను ఆ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ని, ఏమే నేను నర్వాల్ అనే ఏరియాలో ఉంటా, మీరు ఏ చేసుకోగలిగితే అది చేసుకోండి, అంటే వాడి ఉద్దేశం మీరు ఏది పీకగలిగితే అది పీక్కోండి, నేను ఆమెను పెళ్లి చేసుకొని ఇస్లాం మతంలో మారుస్తా, మీరు నన్ను ఏమి చేయలేరని చెప్పేసి అటువైపు ఉన్న ఒక హిందూ యువకుడిని బెదిరించిన వాయిస్ రికార్డు కూడా ఉండదంట. అంటే తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు చూసి ఏదైనా మాట్లాడుంటారో, నువ్వు ఏం చేసుకోగలుగుతావు చెయ్యి, నువ్వు ఏం పీకగలుగుతావు పీకు అని చెప్పేసి బెదిరించాడు. ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి అడిగితే ఆ జిహాదీ గారు చెప్పిన సమాధానం ఏం తెలిసినా, మా మతంలో ఇట్టే ఉండాది, మాకు ఇదే నేర్పించారని చెప్పి చెప్పినాడంట. అవును అదే నేర్పించారా, అదే ఉంటుందా మతంలో, అదే ఉంటుంది అంటలే. మిత్రులారా, మొత్తానికి ఇది పరిస్థితి. ఈ లవ్ జిహాద్ అనే రక్కసి మన హిందూ ఆడబిడ్డలను ఎంతో మందిని బలి తీసుకుంటుంది. ఖచ్చితంగా ఏ మాత్రం కూడా మొహమాట పడడానికి ఏమి లేదు దీంట్లో. చెప్పాలంటే మనం దీని గురించి చర్చించకపోతే మనం కోల్పోయేది మన ఆడబిడ్డల్నే. అర్థమవుతుందా? మన ఇంట్లో కావచ్చు, మన స్నేహితుల దగ్గర కావచ్చు, లేకపోతే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, ఎక్కడైనా కూడా ఇదిగో లవ్ జిహాద్ అనేది ఒకటి ఇట్లుంది, ఈ విధంగా కొంతమంది జిహాదీ ముండాకొడుకులంతా కూడా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, వాళ్ళ పేర్లు మార్చుకొని, వాళ్ళ స్వభావం మార్చుకొని, వాళ్ళ వేషాలు మార్చుకొని ఈ విధంగా మన అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళని ఈ విధంగా బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకొని వాళ్ళని మతం మారుస్తున్నారు. చెప్పాలంటే వాళ్ళ దేశకపోయి ఈ వ్యభిచార వృత్తిలో కూడా దింపేదానికి వాళ్ళు సిద్ధమైపోయినారని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన బాధ్యత మనదే. మన ఆడబిడ్డలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉండాలి. ఏ మాత్రం తేడా వచ్చినా కూడా మళ్ళీ బాధపడడానికి కూడా ఏం మిగలదు. ఏముంటుంది?
ఏకంగా ఇంకొంతమంది అయితే పెళ్లి పేరుతో పెళ్లి చేసుకొని తీసుకొని పోయేది ఏకంగా కొన్ని హాస్పిటల్స్కి వాటికంతా అమ్మేస్తారనమాట. ఈ అవయవాలన్నీ చేసేస్తూ ఉంటారు కదా, కళ్ళు, కిడ్నీలు, గుండె కావాల్సినట్టు అవసరమైతే ఏ అయితే ఉపయోగపడతాయో వాళ్ళ అవయవాలన్నీ కూడా తీసుకునేది, తీసుకొని పోయి దట్టాన్ని ఆడ బారేసేది. నువ్వు ప్రేమించేది ఊరిని దేనికి? నువ్వు చావడానికి కోసమా ప్రేమించేదే? అవసరమా తల్లి ఇదంతానా? అవసరమా మనక? ఏదైనా గమ్మున గుట్టు చప్పుడు కాకుండా ఏదో ఉన్నామా, అమ్మా నాయన పరువు కాపాడినామా, తిన్నామా, చదువుకున్నామా, వాళ్ళు చూసిన సంబంధం ఏదో చేసుకున్నామా, వాళ్ళతో ఏదో గుట్టుగా మట్టుగా సంసారం చేసుకున్నామా, ఇదే మనకు కావాల్సింది. పోయి ఎవరి చేతుల్లోనో బలైపోవడమా? ఏది కావాలో మీరే నిర్ణయించుకోండి, మీరే ఆలోచించుకోండి. ఈ దారుణానికి మాత్రం మీరైతే బలి కావద్దు, నేను ప్రతి ఒక్కరిని కోరుకున్నా. అది ఎవరైనా కూడా ఒకటే. అదేవిధంగా ఇప్పుడు అవతలాలు కూడా ఆడబిడ్డలు ఉంటారు, మీరైతే మాత్రం అలాంటి పనులు ఎందుకు చేస్తారు? మీ ఆడబిడ్డలు ఎవరైనా అలాగే చేస్తే మీరు ఒప్పుకుంటారా? మీ ప్రాణాలు అసలు ఊరుకుంటాయా? ఒకసారి ఆలోచించండి. ఎవరిదైనా ప్రాణమే, ఎవరికైనా బిడ్డే కదా. మిత్రులారా, ఇటువంటి దారుణాలు జరగకుండా ఉండాలంటే లవ్ జిహాద్ అంటే ఏంటో ప్రతి ఒక్కరికి తెలియాలా, ప్రతి ఆడబిడ్డకు తెలియాలా. వాళ్ళు ఏమనుకుంటారని మీరు మొహమాట పడదు, మీరు మాత్రం మీరు మాట్లాడేది మాట్లాడండి, మీరు చెప్పాల్సింది చెప్పండి. అర్థమవుతుందా? అలాగే ఈ న్యూస్ కనుక నలుగురికి ఉపయోగపడుతుంది, కొంతమందిలో కూడా మార్పు తీసుకొచ్చు అనుకుంటే ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోకి సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.